గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా తేడా ఉందండి ఈ ప్రభుత్వం అయితే చాలా బాగుంది మా దేవాల పరిపాలన వచ్చినాక మనం మాత్రం అమ్మఒడి కానీ రైతు భరోసా కానీ అంశ అది మాత్రం అన్నీ మాకు బాగా అడుగుతున్నాయి మా గత ఇరవై సంవత్సరాలుగా మేము అద్దె పంపులో ఉంటున్నామండి జగన జగన ప్రభుత్వం వచ్చినాక మాకు స్థలం వచ్చింది ఇల్లు పెట్టుకున్నాం మాకు సొంత ఏర్పడింది మా జగన వల్ల మా జగన ప్రభుత్వం కావాలని మేము కోరుకుంటున్నాము ముప్పై నాలుగు నలభై సీట్లు అయితే వస్తాయని మేము కనుక్కోం అనుకుంటున్నామండి జగన ముఖ్యమంత్రి అవడం ఖాయం కరోనా టైంలో మీకు ప్రభుత్వం నుంచి ఏ సాయం కోరుతుంది వచ్చి ఇళ్ల నుంచి బయటకు రాని పరిస్థితిలో మొత్తాన్ని కరోనా వచ్చిందని చెప్పి జనాన్ని మొత్తాలు తెలిసిపోయి గోడమున పెడితే వాళ్ళకి మంచినీళ్ళు కానీ వాళ్ళకి తిండి కానీ వాళ్ళకి అందటానికి ఎవరు కూడా వాళ్ళ ఇంటి వ్యవస్థలు వచ్చి మేము మేము చేస్తామని చెప్పి ధైర్యంగా ముందుకు రావడం జరిగింది వాళ్ళతో కూడా మేము కూడా అభ్యంతరే వరకు నేను ఉన్నాము మా వంత కృషి కూడా వాళ్ళంత కలిపి సచివాలయ సిబ్బందిగా కలిపి మేము కూడా వర్క్ చేశాము వాళ్ళకి మధ్యలో ప్యాకెట్లు కానీ పిండి భోజనాలు కానీ కూరగాయలు కానీ బియ్యం ప్యాకెట్లు కానీ ఇంటింటికి పంచుకోవడం జరిగింది మా వంతు సాయం మేము చేసాము కరోనా టైంలో కూడా ఏ గత ప్రభుత్వంలో కూడా ఎవరు చేయని సాయం ఎవరు చేయన సేవ మా జవనాలు చేపించాలి మేము చేశాము మా వంతు చేసిన మేము బాధపడలేదు

గత ప్రభుత్వాలకి ఈ ప్రభుత్వం చాలా నక్కకే మాకు కొంత తేడా ఉందండి జగనన్న ప్రభుత్వం నెంబర్ వన్ ప్రభుత్వం అంటే మాకు జగనన్న పరిపాలనే కావాలండి బదుగా ఉంది అమ్మ ఒడి అందుతుంది అందరూ స్కూల్ కి వెళ్ళి కాకినాడ చదువుతున్నారు కాకినాడలో మీ నియోజకవర్గం కాకినాడ మీ లోకల్ వాలంటీర్ వ్యవస్థ కానీ స్వచ్ఛల వ్యవస్థ కానీ ఎలా ఎలా పని తీరు ఎలా ఉన్నాయి అన్ని బానే ఉన్నాయి అన్ని బాగానే అన్ని బాగానే ఉన్నాయి న్యూస్ లో ఇది వరకు స్కూల్ బాగున్నాయి ఇప్పుడు స్కూల్ బాగున్నాయి బాగున్నాయి

అట్ ది సేమ్ టైమ్ ఏంటంటే ఇప్పుడు విద్యా వ్యవస్థ వైద్యం అనేది చాలా బాగుంది పిల్లలకి బాత్రూమ్ల పరంగా కానీ స్కూళ్లలో అని వైద్య వ్యవస్థలో కానీ ఏం గమనించారు పాత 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 రోజుల్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ లో స్టాఫ్ తక్కువగా ఉండేది పేదల వైద్యం చాలా కష్టంగా ఉండేది ఇప్పుడు కొత్త ఎక్విప్మెంట్ ఇవన్నీ తీసుకురావడం వల్ల ప్లస్ డాక్టర్లని అందరినీ ఏర్పాటు చేసి స్పెషలిస్టులు అందరూ ఏర్పాటు చేసి వైద్యం చాలా బాగుంది పేదలకి ఎన్ని సీట్లు గెలుస్తారు అంటారు వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అయితే నెక్స్ట్ సీఎం ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఎస్ జగన్ సీఎం ఈ రోజు మేనిఫెస్టోలో ఏం ఏం మేనిఫెస్టో అంటే బాగుంటుంది అనుకుంటున్నారు ఇది మేనిఫెస్టో అంటే రైతులకి మంచి అవకాశాలు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నా అన్నం పెట్టేవాడు దేశానికి రైతే కాబట్టి రైతుకి మంచిగా చేస్తే బాగుంటుంది నా మా అభిప్రాయం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్